ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలపై వైసీపీ అధినేత జగన్ వ్యూహమేంటి? జగన్ ఓటు ఎటువైపు? ప్రతిపక్ష స్థానం లేదు సరే, అసెంబ్లీకి వస్తారా లేదా? Watch the story. Andhra Pradesh assembly సమావేశాలకు రంగం సిద్ధమవుతోంది అంటూ అటు ఇటు మార్చిన చివరికి 21, 22 తేదీల్లో సభను సమావేశపరచాలని డిసైడ్ అయ్యారు. ఈ 2 రోజుల్లో సభ్యుల ప్రమాణ స్వీకారం, స్పీకర్ ఎన్నిక ప్రక్రియను పూర్తి చేస్తారు. తర్వాత వాయిదా వేస్తారా, కొనసాగిస్తారా అన్నది అప్పుడే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే గత ప్రభుత్వ విధ్వంసం మొత్తాన్ని ప్రజల ముందు ఉంచాలంటే పక్కాగా శ్వేతపత్రాలు సిద్ధం చేయాల్సి ఉందని, అందుకే ముందుగా సభ్యుల ప్రమాణ స్వీకారం, స్పీకర్ ఎన్నికకే పరిమితం చేస్తున్నారని భావిస్తున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అయితే ఆ తర్వాత 2 వారాలకైనా మళ్లీ పూర్తిస్థాయి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాల్సి ఉంది. ఎందుకంటే పూర్తిస్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టాల్సి ఉంది. గతంలో ఎన్నికల కారణంగా జగన్ ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ను మాత్రమే ప్రవేశపెట్టింది. మరి టీడీపీ ఈసారి పూర్తిస్థాయి బడ్జెట్ పెట్టనుంది. మరి ఇప్పుడు వైసీపీ వ్యూహం ఏమిటన్నది చర్చనీయాంశంగా మారింది. వైసీపీ తరపున గెలిచిన వాళ్లలో గట్టి వాయిస్ ఉన్నవారు లేరు కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో వాడి వేడి ఉండకపోవచ్చు. మరోవైపు ప్రమాణ స్వీకార సమావేశాలకు, ఆ తర్వాత జరగాల్సిన సమావేశాలకు మాజీ సీఎం జగన్ హాజరవుతారా, లేకపోతే గతంలోలా బహిష్కరణ అస్త్రం ప్రయోగిస్తారా అన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. టీడీపీ నేతలైతే ప్రతీకారం కోసం ఎదురు చూస్తున్నారని చెప్పాల్సిన పని లేదు. అందుకే సభకు వెళ్లటం, అపరిమితమైన బలంతో ఉన్న అధికార పక్షాన్ని ఎదుర్కోవటం అంత తేలిక కాదన్న భావన వైసీపీలో ఉంది. ఎందుకంటే అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీకి కేవలం 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరిలో గట్టిగా నిలబడి అధికార పక్షంగా తన వాయిస్గా గడగడలాడించేవారు ఎవరూ లేరు. జగన్ కన్నా రాజకీయాల్లో సీనియర్ అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరోసారి గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. కానీ ఆయన తెరవెనుక రాజకీయ వ్యూహాల్లో దిట్ట కానీ అసెంబ్లీలో నిలిచి సాధికారికంగా మాట్లాడి అధికార పక్షానికి కౌంటర్ ఇచ్చేంత టాకింగ్ పవర్ లేదు. ఉన్నదల్లా జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ప్రతిదానికి ఆయనే మైక్ అందుకోవాల్సి ఉంటుంది. కానీ మైక్ ఎంతసేపు ఇస్తారన్నది కూడా అనుమానమే. ప్రధాన ప్రతిపక్ష హోదా గుర్తింపు వచ్చి ఉంటే అధికార పక్షంతో పాటుగా తమకు ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేయొచ్చు. సభా సాంప్రదాయాలు కాపాడాలని కోరవచ్చు. కానీ ఇక్కడ వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా రాలేదు. అంతకు మించి జగన్కు ముందు వరుసలో సీటు లభిస్తుందో లేదో చెప్పలేని పరిస్థితి. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి శిరసా వహించాల్సిందే. గత అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీకి 23 మంది సభ్యులు ఉన్నారు. ప్రధాన ప్రతిపక్ష నేతగా చంద్రబాబుకు హోదా ఉంది. అయినా అసెంబ్లీలో ఆయన్ను ఘోరంగా అవమానించారు. ప్రతి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆయన్ను వ్యక్తిగతంగా కించపరిచారు. ఆయన కుటుంబాన్ని ఘోరంగా తిట్టారు. ఈ తిట్లు తట్టుకోలేక ఆయన ఛాలెంజ్ చేసి బయటకు వెళ్లారు. సభను కౌరవ సభలా చేశారని, గౌరవ సభగా చేసి మళ్లీ ముఖ్యమంత్రిగా సభలోకి వస్తారని ఛాలెంజ్ చేసి వెళ్లారు. అలాగే అడుగు పెడుతున్నారు. గత సభలో ఇంత జరిగితే ఆ పరిస్థితులంతటికీ కారణమైన వైఎస్ఆర్సీపీ వారిని టీడీపీ సభ్యులు వదిలిపెట్టే అవకాశం ఉండదు. పైగా జగన్మోహన్ రెడ్డి ఓటమి భారంలో ఉన్నారు. 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ను టార్గెట్ చేయడానికి టీడీపీ ఖచ్చితంగా ప్రయత్నిస్తోంది. రానున్న శాసనసభ సమావేశాలలో రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి సంబంధించి అర్థవంతమైన చర్చలు జరగాలని కోరుకుంటున్నామని టీడీపీ నేతలు అంటున్నారు. జగన్ సభకు రావాలి, సమస్యలపై మాట్లాడాలనే కోరుకుంటున్నామని మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు. స్వపక్షమైన విపక్షమైన మేమే ప్రజల కోసం ఏ పాత్ర పోషించడానికైనా మేం సిద్ధంగా ఉంటామని పయ్యావుల స్పష్టం చేశారు. ఏ ప్రభుత్వం మారినా గత ప్రభుత్వంలో తప్పులు, అవకతవకలు అంటూ అసెంబ్లీలో ప్రకటనలు చేస్తోంది. జగన్ ప్రభుత్వంలో అలాంటివి లెక్కలేనన్ని ఉన్నాయని టీడీపీ చెబుతోంది. ఇప్పటికే కొన్ని శాంపిల్స్ రిలీజ్ చేసింది. జగన్ ప్రైవేటు నివాసానికి కోట్ల ప్రజాధనం వెచ్చించి ఫర్నిచర్తో పాటు ఇతర సౌకర్యాలు కల్పించుకోవటం, 500 కోట్లు పెట్టి రిషికొండ ప్యాలెస్ను నిర్మించుకోవటం, ప్రాజెక్టుల్ని నిర్లక్ష్యం చేయడం వంటివన్నీ బయటకు వస్తున్నాయి. అలాగే కొండంత అప్పులు చేశారని టీడీపీ నిందిస్తోంది. ఈ మొత్తం వ్యవహారాలపై వైట్ పేపర్లు రిలీజ్ చేయాలనుకుంటున్నారు. అంటే అది పూర్తిగా జగన్ పాలనా వైఫల్యాలను ప్రజల ముందు పెట్టడమే. దీనికి కౌంటర్ ఇచ్చుకోవటం 11 మంది ఎమ్మెల్యేలతో జగన్కు కష్టమవుతోంది. అసెంబ్లీ బహిష్కరణే సమస్యకు పరిష్కారమని జగన్ భావిస్తున్నారట. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించేందుకు జగన్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. మామూలుగా అయితే విస్తృత స్థాయి సమావేశం అవసరం లేదు. గెలిచిన ఎమ్మెల్యేలతో ఎల్పీ భేటీ నిర్వహించి నాయకుడిని ఎన్నుకుంటారు. ఇప్పటి వరకు అలాంటి ఆలోచన చేయలేదు. నేరుగా విస్తృత స్థాయి సమావేశానికి పిలుపునిచ్చారు అంటే ఖచ్చితంగా అసెంబ్లీ బహిష్కరణ నిర్ణయం తీసుకుంటారని అంటున్నారు. గతంలో కూడా జగన్ ఓసారి అసెంబ్లీ బహిష్కరణ నిర్ణయం తీసుకున్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయకపోవడానికి నిరసనగా అసెంబ్లీని బహిష్కరించారు. తానే కాదు, 50 మంది వరకు ఉన్న తన ఎమ్మెల్యేలను కూడా అసెంబ్లీకి పోనివ్వలేదు. అప్పుడు కూడా ఇలా విస్తృత స్థాయి సమావేశాన్ని లోటస్ పాండ్లో నిర్వహించి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు నిర్వహించే విస్తృత స్థాయి సమావేశంపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి వ్యక్తమవుతోంది. ఒకవేళ అసెంబ్లీ బహిష్కరణకు జగన్ నిర్ణయం తీసుకుంటే ఆయన పారిపోయారని ముద్రపడుతుంది. ధైర్యంగా ఎదుర్కొంటేనే రాజకీయంగా గుర్తింపు ఉంటుందని చెబుతున్నారు. ఇదే విషయాన్ని జగన్ శ్రేయోభిలాషిగా పేరు తెచ్చుకున్న ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా చెప్పారు. పోరాడామని సలహా ఇచ్చారు. మరి జగన్ ఏం చేయబోతున్నారో వేచి చూడాలి. రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఉదయం 9:40 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ప్రారంభం కానుంది. మొదటిగా ఈ రోజు ప్రొటెం స్పీకర్ గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేశారు. రేపొద్దున ఆ స్పీకర్ ఏదైతే ప్రొటెం స్పీకర్ ఎదుట స్పీకర్ తో పాటు మొదలుకొని ఎమ్మెల్యే ఉన్నటువంటి స్పీకర్, అదేవిధంగా మిగిలినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే రేపు పూర్తి స్థాయిలో ప్రమాణ స్వీకారాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ అంతా జరగబోతుంది. అదేవిధంగా ఎల్లుండి కొన్ని కీలక అంశాల గురించి సభలో చర్చ జరగబోతున్నారు ఇప్పటికే ఉన్నటువంటి సమాచారం. అయితే రానున్న 2-3 వారాల తర్వాత మరొకసారి పూర్తి స్థాయి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని చెప్పని ఏపీ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా గతంలో జూన్ నెల వరకు కేటాయించినటువంటి ఏదైతే ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఏదైతే ఉందో అది జూన్ నెలతో ముగియనున్న నేపథ్యంలో కూడా మరొకసారి బడ్జెట్ కు సంబంధించినటువంటి అసెంబ్లీ సమావేశాల ఏర్పాటు కూడా చేయవలసినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అయితే అది వచ్చే రానున్న 2-3 వారాల తర్వాత మరొకసారి అసెంబ్లీ సమావేశం నిర్వహించే పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రతిపక్ష ప్రస్తుతానికైతే అసెంబ్లీకి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా లేనటువంటి పార్టీలు కానీ ఉన్నటువంటి జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, మిగిలినటువంటి కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలు కావచ్చు, ఇలా అందరూ కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలు పూర్తి స్థాయిలో ఆ అసెంబ్లీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరు ఎమ్మెల్యేలుగా గెలవకపోవటం, గెలవలేదు. అదేవిధంగా చూసినట్టుగైతే ఎన్డీఏ కూటమిలో బీజేపీ ఎన్డీఏ కూటమిలోనే ఉన్న నేపథ్యం అవుతుంది. అయితే బలమైనటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ గత ఆ ప్రభుత్వాన్ని ఫామ్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ఈసారి అధికార ప్రతిపక్షాన్ని కూడా కోల్పోయినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అయితే అధికార ప్రతిపక్షం కూడా లేకుండా ఈ సభ అంతా కూడా నిర్వహించే పరిస్థితి వచ్చింది. ఇందులో మనం ప్రధానంగా చూసినట్టు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశానికి అయితే హాజరవుతారా లేదా అనే దాన్ని కూడా చర్చ నడుస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే అసలు ఆయన ఆ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాల్సిన నేపథ్యంలో అయితే ఆయనతో పాటు మిగిలినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కూడా రేపు అసెంబ్లీకి హాజరవుతారనేది ప్రస్తుతానికి ఆ సమాచారం ఉంది. దానికి సంబంధించి ఈ రోజే కీలకమైనటువంటి సమావేశం కూడా నిర్వహించారు. దాదాపుగా 164 మంది ఎమ్మెల్యేలతో పాటు ఆయన సమావేశం నిర్వహించారు. అంతేకాకుండా ఇందులో తెలిసిన వాళ్ళందరూ కూడా రేపు పొద్దున సభలో తీసుకోవాల్సినటువంటి ఏదైతే ఉందో ముందు ఆ సభలో ఎలా ముందుకెళ్ళాలి ఏంటనే అంశాల మీద కూడా చర్చించినట్టు వాళ్ళ దిశానిర్దేశం చేసినట్టు కూడా తెలుస్తుంది.
Right, thank you Srinivas.